పొద్దు పొద్దున పొద్దు పడుపు వైదవు నువ్వు నిద్ర నొదిలి పెన్ను పేపర్ అందుకుంటావు లోకమంత సుడిగాలే చుట్టి వస్తావు ఆ కబురులన్నీ మూట గట్టి మోసుకొస్తావు అన్నా విలేకరన్నా నీ బాధ్యత గొప్పదిరన్నా కత్తిమీది సాము లాంటి వృత్తి నీదిరా కత్తిమీది సాము లాంటి వృత్తి నీదిరా ఎంత కష్టమైనా దాటిపోయే శక్తి ఉందిరా మట్టిలోని రత్నాలు వెలికి తీస్తావు ఈ మట్టి మనిషి బతుకుమారే రాత రాస్తావు రాతి గుండెనైన గుండెనైనా మార్చరాగమైతవు రాతి గుండెనైన మార్చే రాగమైతవు జాతి మేలు కోర చైతన్య గీతమవుతావు అన్నా విలేకరన్నా నీ బాధ్యత గొప్పదిరన్నా నీ బాధ్యత గొప్పదిరన్నా